జై గణేష. కోరుట్లలో ప్రతి నవరాత్రి ఉత్సవాలలో ఘనంగా గరుడ బాయస్ వారు వినూత్నంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. నిజంగా చెప్పాలంటే కోరుట్లలో అత్యధిక హైట్ గల గణనాథుడు ఎక్కడైనా ఉన్నాడు అని అంటే కేవలం గరుడ బాయస్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ గణనాథుడు అండి. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా ఇక్కడ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ఉంటారండి. లోకా సమస్త సుఖినోభవంతు కోసమే ఈ సనాతన ధర్మం అనేది ఉందండి. అలాంటి సనాతన ధర్మాన్ని ముందటికి తీసుకువెళ్తున్నటువంటి ఈ గరుడ బాయస్ యూత్ వాళ్లకు మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు సదా వారు నిర్వహించాలని, వారికి ఆ గణనాథుని దివ్య మంగళాశాసనాలు సదా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ గణనాథుని ప్రార్థిద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష, జై జై గణేష. అత్యంత భారీ పంచముఖ గణనాథుణ్ణి మీరు చూడాలనుకుంటే గరుడ బాయస్ వారి పోచమ్మ దేవాలయం, ఇందిరా రోడ్, కోరుట్ల, పాత కూరగాయల మార్కెట్కు అతి దగ్గరలో ఉంటుందండి. మీరు కూడా ఈ పంచముఖి గణనాథుణ్ణి దర్శించుకోవచ్చు.